అక్టోబర్ 18వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఒక నాలుగు మండీల యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ నాలుగు మండీల వేలంపాట్లు పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ 25 కేజీల బాక్సులు ముందుగా జ్యూస్ కాయలు 30, 40, 50, 60 ఈ ధరలు అయితే పలికాయి. మూడో రకం కాయలు 130 రూపాయల నుంచి ప్రారంభమై 150, 170, 190, 200, 220, 250 రూపాయల వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 320, 340, 360, 380, 400, 430 రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 450 రూపాయల నుంచి ప్రారంభమై 470, 500, 530, 550 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం 570 రూపాయలు టాప్ రేట్ పడింది. 570 రూపీస్, 570 రూపాయ. ఇంకా చాలా మండీలు వేలంపాటలు అయితే జరగాల్సి ఉంది. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటికొచ్చి నిన్నటికంటే పోల్చుకుంటే 50 రూపాయల వరకు ధర పెరిగింది.